నీ పేదరికాన్ని ఎరిగిన దేవుడు ఆయన. నీ పేదరికములో ప్రభు నిన్ను విడిచిపెట్టేవాడు కాదు. చాలామంది పేదరికాన్ని బట్టి, వారికి వస్తున్న ఆర్థిక పరిస్థితులను బట్టి, రుణభారాలను బట్టి, వారికి ఎదురవుతున్న ఆ పేదరికాన్ని బట్టి అనేకులు ప్రభుని దూషిస్తారు, ప్రభుని ఇదిగో వారి జీవితాల్లో నిందిస్తారు. పేదరికము దేవుడి పెట్టింది కాదు. పేదరికము అపవాది ద్వారా పరిస్థితులను బట్టి వచ్చేది. కనుక ఆ పేదరికములో ప్రభు నిన్ను విడిచిపెట్టడు దేవుని బిడ్డ. ఆ పేదరికాన్ని దేవుడు నిన్ను ఘనపరుస్తాడు. నిశ్చయముగా మాసిదోనియా సంఘములో నిరుపేదలై ఉండి కూడా ప్రభు పట్ల ఎంతో సంతోషముగా కష్టపడి ప్రభుని మహిమపరిచారు. వారి జీవితంలో ప్రభు ద్వారా గొప్ప సాక్ష్యం పొందారు. ఈ రోజున పేదరికంలో నీ జీవితాన్ని కూడా